హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. గుడ్ ఈవినింగ్ అందరికి, ప్రైజ్ లార్డ్. ఇప్పుడు నేను కుటుంబ ప్రార్థన చేసుకుంటున్నా. నా ప్రార్థనలో ఏకీభవించాలని ఉంటే మీరు కూడా ఏకీభవించండి ఫ్రెండ్స్, ఓకేనా? స్తుతి సింహాసనాసీనుడా, నా ఆరాధనకు యోగ్యుడా, యేసయ్యా నీవే నా దైవము, యుగ యుగాలు నే పాడేదన్ స్తుతి సింహాసనాసీనుడా, నా ఆరాధనకు పాత్రుడా, యేసయ్యా నీవే నా దైవము, యుగ యుగాలు నే పాడేదన్ స్తుతి సింహాసన సీనుడా. స్తుతి స్తుతి స్తుతి, స్తోత్రం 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 స్తోత్రం. మహోన్నతుడ, పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, నమ్మకమైన దేవా, వినగల చెవిని గ్రహించే మనసుని మాకు దయచేసినందుకు నీకు వేలాది వందనాలు స్తోత్రాలు తండ్రి. ఏ మంచి లేని మమ్మల్ని ఎంతగా ప్రేమించి ఆశీర్వదించి బలపరిచిన దేవా నీకు వందనాలు స్తోత్రాలు. యూట్యూబ్ ద్వారా నా యేసయ్య ఎంతమంది చూస్తున్నారో అట్టి బిడ్డలందరినీ క్షేమాభివృద్ధి ఇచ్చి నా తండ్రి అవసరతలు అక్కర్లు తీర్చు దేవా నీకు వందనాలు స్తోత్రాలు. సజీవులమైన మమ్మల్ని సజీవులుగా నిలబెట్టిన దేవా నీకు వందనాలు స్తోత్రాలు. పాపాలు శాపాల్లో కొట్టుమిట్లాడుచున్న మమ్మల్ని ముట్టి స్వస్థపరిచి నీ నామానికి మహిమకరముగా మేము జీవించలేక మాకు తోడు నీడగా ఉంటున్నందుకు వేలాది వందనాలు స్తోత్రాలు తండ్రి. ఉట్టి వారి మట్టివారు నా యేసయ్య, అయినను మమ్మల్ని ప్రేమించి మాకు నా తండ్రి నీ కృపాసనం క్రింద నీడను దయచేసిన దేవా నీకు వందనాలు స్తోత్రాలు. ఆకాశం నీ సింహాసనం, భూమిని పాదపీఠముగా అమర్చుకున్న దేవా నీకు వందనాలు స్తోత్రాలు. అనేక మంది వినుటకు అనేక మంది చూచుటకు కాదు నా యేసయ్య ప్రార్థన, నా హృదయ వాంఛనలు తీర్చువాడవని అడుగుచున్నాను దేవా. అడుగు ప్రతి వానికి సహాయం దయచేస్తాను దేవా నీకు వందనాలు స్తోత్రాలు. ఈ ప్రార్థనలో కూడా నా యేసయ్య నా తండ్రి ఇతరులు నేర్చుకుంటారనే స్వభావంతో నా యేసయ్య నేను చేయుచున్నాను. కానీ నా తండ్రి బహిరంగ ప్రార్థన వ్యర్థమన్నావు దేవా. ఈ ప్రార్థన నా ప్రార్థన అట్టిది కాకుండా నా తండ్రి నీ పాదాల చెంత చేర్చాలని ఆశపడుచున్నాను తండ్రి. ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు అని నమ్ముచున్నాను దేవా. మంచి నేలన పడిన ఇత్తనాల వల్లే మమ్మల్ని మొలకెత్తింప చేయి తండ్రి. నా తండ్రి ఆరుగురు కన్యకల వలె నా యేసయ్య, నా తండ్రి, మమ్మల్ని సిద్ధపాటుగా దయచేయి తండ్రి. నీ కృపలో మేము నిలిచి ఉండే భాగ్యాన్ని మాకు దయచేయి తండ్రి. నన్ను నా భర్తని ప్రేమించి ముగ్గురు బిడ్డలను ఇచ్చావు దేవా. ముగ్గురికి మంచి ఉజ్వలమైన భవిష్యత్తులు దయచేసావు తండ్రి. అందుని బట్టి కూడా నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు. సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఏ మంచి లేని మమ్మల్ని ప్రేమించి ఎంతగా ఆశీర్వదించి బలపరిచిన దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు. మా బంధుమిత్రుల అభినందనలు తెలుపు. మా ఇరుగు పొరుగు వారిని కాచి కాపాడు తండ్రి. నా యేసయ్య, నాలో ఉన్న షుగర్ని, బీపీని, థైరాయిడ్ని స్వస్థపరచు. నీ నామానికి మహిమకరముగా నాకు నాకు నేను తగ్గించుకొనుచు నిన్ను హెచ్చించే బిడ్డగా ఆయుత్తపరచమని అడుగుచు నా తండ్రి, నా నామ నీ నామాన్ని ఎవరైతే ఘనపరుస్తారో వారి మధ్య నేను ఉంటానని వాగ్దానం చేశావు తండ్రి. నా పెదవులు, నా చూపులు, నా మాటలతో నేను నా తండ్రి నిన్ను అపవిత్రపరచుంటే దయతో నన్ను క్షమించి వేయమని అడుగుచు ఈ రాత్రి ఎలా నీకు మొరపెట్టుకుంటున్నాను దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఇట్టి భాగ్యం కూడా లేక ఎంతమందో బాధపడుతున్నారు తండ్రి. మాకైతే మంచి గృహాన్ని ఇచ్చావు. ఈ గృహం కూడా లేని పిల్లలు ఎంతోమంది ఉంటారు నా యేసయ్య. ఇట్టి గృహానికి ఇచ్చినందుకు నీ పాదాభివందనం నా తండ్రి. నీకు వందనాలు, స్తోత్రాలు. నీ బలిష్టమైన రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి సమృద్ధిపరుస్తున్న దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకొనుచు నీ నామానికి మహిమకరం తెచ్చే బిడ్డలుగా దూర ప్రాంతంలో ఉన్న నా కుమారులిద్దరూ, ఇక్కడ ఉంటున్న నరేంద్ర బాబు కూడా యేసయ్య నీకు మాదిరికరముగా జీవిస్తూ వాళ్ళకు వాళ్ళు తగ్గించుకొనుచు నిన్ను హెచ్చించే బిడ్డలుగా ఆయుత్తపరచమని అడుగుతున్నాను. యవనస్తుల యేసయ్య, కుడికైన ఎడమకైన తొట్టిల్లకుండా సక్రమైన మార్గంలో నడిచి నీకు మహిమకరముగా, నీకు మహిమార్థముగా జీవించే బిడ్డలుగా ఆయుత్తపరచమని అడుగుచు ఈ రాత్రి ఏడాది నా యేసయ్య, నా ఛానల్ చూస్తున్న ప్రతి బిడ్డను కూడా ఆశీర్వదించి బలపరచమని, భద్రపరచమని, సంరక్షించమని, సమృద్ధిపరచమని, వారికి ఏ అవసరతలు అక్కర్లు ఉన్నాయో మా ఇరుగు పొరుగు వారిని కాచి కాపాడినట్టు నా బంధుమిత్రులు అందరినీ కాచి కాపాడు. యూట్యూబ్ చూస్తున్న ప్రతి బిడ్డకు కూడా ఏ అవసరతలు అక్కర్లు ఉన్నాయో అట్టి తీర్చమని అడుగుచు నా తండ్రి, నీ నామాన్ని మహింపరిచే బిడ్డలుగా కూడా అందరిని ఆశీర్వదించి బలపరచమని నా తండ్రి త్వరగా రాని యేసయ్య పరిశుద్ధ నామాన్ని అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. ఏసు రక్తంకే జయం, ప్రవేశ రక్తంకే సంపూర్ణ విజయం, అపవాది కీలకు అంత కోటి నాశనం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్. Praise Lord, praise Lord.